ముదిరాజులు రాజ్యాధికారం దిశగా ముందుకు సాగాలని ముదిరాజ్ మహాసభ అధ్యక్షుడు మెట్టుకాడి ప్రభాకర్ ముదిరాజ్ అన్నారు. ముదిరాజులను పార్టీలుగా విడగొట్టి రాజకీయ పార్టీలు తమ పబ్బానికి వాడుకుంటున్నాయని, ఇక ముందు అలాంటివి జరగకుండా చూస్తామని, ముదిరాజుల ఐక్యమత్యానికి పాటుపడతామని ఆయన అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని కొత్తగంజ్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన ముదిరాజ్ మహాసభ సంఘం జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఎన్నికల్లో ముదిరాజులను బీఆర్ఎస్ పార్టీ విస్మరించిందని, అందుకు తగ్గ మూల్యం చెల్లించుకుందన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ముదిరాజుల సత్తా చూపిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత NP Venkatesh, market committee vice chairman Pedda Vijay Kumar, BC రాజ్యాధికార సమితి ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు మైత్రి యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
కొత్తగంజ్ ముదిరాజ్ ఆధ్వర్యంలో కొత్తగంజ్ చౌరస్తాలో ముదిరాజుల జెండా ఆవిష్కరణకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముదిరాజులంతా ఐక్యంగా ముందలికి పోతే రాజ్యాధికారం దక్కించే విధంగా మనము ముందలికి పోతామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. మన యావత్ తెలంగాణలో 52% బీసీలు ఉన్నారు. బీసీ అధికారం అనుకున్నంత స్థాయిలో లేదు. మేమింత మాకెంత అనే నినాదంతో బీసీలందరూ ముందలికి పోతే రాబోయే కాలంలో రాజ్యాధికారం దక్కించుకునే విధంగా ముందలికి పోతామని చెప్పేసి కూడా బీసీలు ఆలోచన చేయాలి. మనం చూసినాం మహబూబ్ నగర్లో కానివ్వండి, ఇతర నియోజకవర్గాల్లో కానివ్వండి, 52% బీసీలు ఉన్నారు. దాంట్లో అత్యధికంగా ముదిరాజులు, యాదవ సోదరులు, గౌడ్లు, అదేవిధంగా మున్నూరు కాపులు వీళ్ళందరూ కూడా ఉన్నారు. అంటే యువత రాజకీయంలో చైతన్యము పెంపొందించుకొని రాజకీయంలోకి రావాలని చెప్పేసి కూడా నేను బీసీ యువకులకు కోరుతా ఉన్నాను. నాయకత్వ లోపం బీసీలలో ఉంది. ఎందుకుంది అంటే మాకు అవకాశాలు వస్తాయో రావో అని చెప్పేసి మనం వెనుకబడతా ఉన్నాము. ఆ విధంగా కాకుండా మనం ముందరికి పోతే అవకాశాలు మనకు ఫ్యూచర్లో దక్కుతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. ఈరోజు కొత్త చెరువు చౌరస్తా అంటే ఇక్కడ ఈ చౌరస్తాలో ముదిరాజులు ఏకమై ఇక్కడ సంఘాన్ని ఏర్పాటు చాలా కాలంగా ఉంది. వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు జెండావిష్కరణ చేయమనేది చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా బీసీలు మొత్తం కూడా ఏకమై రాబోయే కాలంలో రాజ్యాధికారం దక్కించుకునే విధంగా అందరూ కూడా ముందరికి పోవాలని చెప్పేసి, ఈ రాబోయే కాలంలో కూడా ఏకంగా అందరికీ ముందరికి పోతే మనం రాజ్యాధికారం దక్కించుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ నిర్వాహకులకు నరసింహ కానీ వాళ్ళ బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షునిగా నూతనంగా ఎన్నుకోబడిన మెటికాడి ప్రభాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఆయన ఎన్నుకున్న మొదటిగా తెలంగాణ చౌరస్తాలో చేద్దామనుకున్నాం, మరి అది కుదరలేదు కాబట్టి పోతూ మరి కొత్త బ్రిడ్జి చౌరస్తాలో మరి ఈరోజు ముదిరాజ్ జెండాని ఆవిష్కరణ చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి వాళ్ళ కూడా 49 వాళ్ళలో కూడా ముదిరాజ్ జెండాను కూడా ఆవిష్కరిస్తాము. ప్రతి గ్రామంలో కూడా మరి ఆవిష్కరించే దిశగా మరి ముందుకోవాలని కూడా మరి ప్రభాకర్ గారికి సూచిస్తున్నాము. మరి అదేవిధంగా ఈరోజు ప్రభుత్వాలు మారుతున్నాయి, మా తరాలు మారుతున్నాయి, కానీ మేము అనుకున్నది కూడా రాజ్యాధికారానికి చాలా ఆమడ దూరంలో ఉన్నా కూడా అందుకోలేకపోతున్నాం. మేము ఎంతమంది 55 లక్షల మంది ముదిరాజులు ఉన్నా కూడా ప్రభుత్వాలు ఎన్నో వస్తున్నాయి, ఎన్నో హామీలు ఇస్తున్నాయి, కానీ మరి ముదిరాజులకు తగిన ప్రాధాన్యత ఇవ్వకుండా మమ్మల్ని అణగదొక్కే ప్రయత్నమే చేస్తుంది. కాబట్టి అట్లాంటి ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా మరి ముదిరాజులంతా ఏకమై మరి ఒకటే జెండా ఒకటే అజెండా మీద పోవాలని చెప్పి కూడా మరి మా రాష్ట్ర అధ్యక్షుల పిలుపు మేరకు, మేము జిల్లా అధ్యక్షుడి పిలుపు మేరకు మేము అందరం కూడా ఐకమత్యంగా ఈరోజు ముదిరాజుల మొత్తం కూడా ఈ MAHABUBNAGAR కాన్స్టిట్యున్సీ కాకుండా UMMADI MAHABUBNAGAR జిల్లా కూడా అందరూ కూడా కలిసి పోరాటం చేసే దిశగా పోవాలని చెప్పి అందరం కూడా భావిస్తున్నాం. అదేవిధంగా మరి రేవంత్ రెడ్డి గారు, మేము ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం కూడా, కానీ మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు మరి మా బీసీడీ నుంచి ఏ గ్రూప్ ఇస్తామని చెప్పి పదే పదేగా ఎన్నోసార్లు చెప్పిండ్రు. అయినా కూడా దాని మీద నిర్లక్ష్య ధోరణి చూపెడుతున్నాడు. కాబట్టి దయ ఉంచి ఇప్పటికైనా సరే మరి ఖచ్చితంగా మాకు బీసీడీ నుంచి ఏ గ్రూప్లో మా ముదిరాజులను కలిపి మాకు తగిన మా పిల్లల భవిష్యత్తు ఇస్తారని చెప్పి కూడా ఆశిస్తూ మరి నాకు ఇచ్చిన అవకాశం అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మరి ఈ జెండా ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా వచ్చేసిన మా పెద్దలు, మా కుల దైవంలాగా ఉన్న వ్యక్తి మా ఎన్పి వెంకటేశ్వర గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే జిల్లా అధ్యక్షుడిగా నియమితులైన మా ప్రభాకర్ గారు కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరి ఆయన ముందుకు ఇదే దిశగా అందరినీ కలుపుకొని పోవాలని చెప్పి కూడా మరి ఆశిస్తున్నా.
మొదటి నుంచి కూడా మా MAHABUBNAGAR జిల్లాలో ముదిరాజులే రాజ్యాధికారం చేసిండ్రు. కొన్ని అనివార్య కారణాల వల్ల, మా లోపల అనైక్యత వల్ల మా సామాజిక వర్గం రాజ్యాధికారానికి దూరమైంది. మమ్మల్ని పార్టీలుగా విడదీసిండ్రు. తెలుగుదేశం, కాంగ్రెసు, బీజేపీ అని మమ్మల్ని అట్లా విడదీసిండ్రు. కులం అనేది మా దైవం లాంటిది, మా గుడి లాంటిది. పార్టీలు మీరు ఎవరు ఏ పార్టీలన్నా ఉండొచ్చు, పర్లేదు. కానీ కులం అన్నప్పుడు మీరు అందరూ ఏకమై మా కులం వాళ్ళు ఎవరు నిలబడ్డా కూడా, ముదిరాజు కులంకి ఎవరు నిలబడ్డా కూడా గెలిచే అభ్యర్థి, ఛాయిస్ ఉన్న అభ్యర్థికి పార్టీలకు అతీతంగా గెలిపించాలని, ముదిరాజందరినీ ఐకమత్యంగా తీసుకుపోవాలని. మా లోపల ఏం తేడాలు లేవు. అందరు అనుకుంటారు ఐక్యత లేదని అనుకుంటారు, కానీ మేము అందరం ఐకమత్యంగా ఉన్నాం. విడదీయాలని చూసే వాళ్ళకు మేము హెచ్చరిక చేస్తున్నాము. మా లోపల మాకు తగాదాలు పెట్టే వాళ్ళకు కూడా మేము ఈ మా ఐకమత్యం చూపిస్తున్నాం. మేము అందరం ఒకటే, అందరం మా పక్కనే ఉన్నారు. మేము అందరం ఒకటే మాట మీద ఉన్నాం. మేము పెద్దలను గౌరవిస్తాం. మా లోపల ఐకమత్యం ఉంది, బలం ఉంది, అన్నీ ఉన్నాయి మా దగ్గర. మేము కాకపోతే మమ్మల్ని మా లోపలనే మాకు పార్టీలు తగాదాలు పెట్టి విడదీస్తాయి. ఇప్పుడు ఇక ముందు అట్లా జరగవు. మేము ఇంతకుముందు మేమే రాజ్యాధికారం చేసినాం, ఇప్పుడు కూడా మేమే రాజ్యాధికారం చేస్తాం.
ఈరోజు మన మెట్టిగడ్డ ప్రభాకర్ గారికి ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షులు ఇవ్వడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే మేము ముదిరాజుల్లో ముదిరాజ్ సమస్యల పైన కానీ ముదిరాజుల ఇష్యూ పైన కానీ కొట్లాడే దాంట్లో మెట్టుకాడి ప్రభాకర్ మొదటి వ్యక్తి, మా టీంలో మంచి వ్యక్తి. కానీ ఆయన రిపోర్టర్ ఉన్నందుకు ఇన్ని రోజులు చేయలేదు. ఇప్పుడు మాకు గత్యంతరం లేక ఆయన దింపాల్సి వచ్చింది. మేము రిపోర్టర్ ఉండాలనుకున్నాం కానీ ఆయన దింపుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మా బీసీలల్లో ఎక్కువ శాతం జనాభా ఉన్నది ముదిరాజులం. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, ప్రతిదానికి ముదిరాజులం. ఈరోజు అక్రమ కేసులు అక్రమ దర్జాలు చేసినప్పుడు కూడా పాలమూరులో బయటకు వచ్చింది ఎవరు? ఒక వెంకటేష్ అన్న ఒకడే కనిపించిండు, ఎవరు రాలే. కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఎవరు బయట రాలే. అదే టైంలో ముందరకు వచ్చి మాట్లాడి ఇది చేస్తే కూడా ఇప్పటికీ వెంకటేష్ అన్న గారు కూడా మంచి పదవి మాకు ఇవ్వలేదు. ద్వారా కూడా బీసీడీ నుండి ఏ చేస్తామన్నందు కొరకు మేమంతా కూడా అన్నీ విడిచిపెట్టుకొని కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినాము. కానీ మాకేమిచ్చిండ్రు, మొదటి ప్రాధాన్యత పదవులు ఇవ్వకుండా సెకండ్ ప్రాధాన్యత పదవులు ఇస్తుండ్రు. కాబట్టి మేము ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈసారి వినే సమస్య లేదు, చేసే సమస్య లేదు. పార్టీలు ఎవరినోకోకో, వాళ్ళు బీజేపీ అనుకోకో, కాంగ్రెస్ అనుకోకో, లేకపోతే టీడీపీ అనుకో, టీఆర్ఎస్ అనుకోకో, కానీ పార్టీలకు అతీతంగా మేము మొత్తం యూనిట్గా అవుతాము. మా పెద్దలు వెంకటేష్ అన్న గారు, సంజయ్ ముదిరాజ్ గారు, పెద్ద విజయ్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పాలమూరు వేసి 2కి 2 ఎమ్మెల్యే సీట్లలో బీసీలు కావాలి, దానిలో ఒకటి ముదిరాజు రావాలని మేము కోరుకుంటున్నాం.